నమస్తే అండి, ఇతిహాసం ఛానల్కు స్వాగతం. ఇతిహాసం ఛానల్లో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, విశేషాలు ఉన్నాయి. కొత్త కొత్త విషయాలను నేర్పించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్నట్టు భట్టి విక్రమార్క కథలు, ముప్పై రెండు సాలభంజికలు చెప్పిన కథలు, చాలా ఆసక్తికరమైన వీడియోలు రాబోతున్నాయి. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు అప్లోడ్ అవుతాయి. వరుసగా ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో మనం ఒక పాట యొక్క అర్థాన్ని తెలుసుకోబోతూ ఉన్నాం. పాట యొక్క అర్థమా, ఏం పాట ఏం అర్థం అంటారా? అసలు ఎందుకు అన్నది ముందు ప్రశ్న వేసుకుందాం. ఈరోజు అన్నమాచార్యుల వారి జయంతి, వైశాఖ పౌర్ణమి, అన్నమయ్య పుట్టిన రోజు. మరి పదకవితా పితామహుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మెప్పించిన అన్నమాచార్యుల వారు, వారు అందించిన సాహిత్యము మన తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాషను పరిపుష్టం చేయడానికి చాలా ఉపయోగపడింది. ఆనాటి సామాజిక పరిస్థితులను అధ్యయనం చేయడానికి కూడా చాలా ఉపయోగపడింది. ఇక దాంతోపాటు ఆధ్యాత్మిక రహస్యాలంటారా, అన్నమాచార్యుల వారు రచించిన ప్రతి పాటలోనూ ఆధ్యాత్మిక రహస్యాలు తొణికిసలాడుతూ ఉంటాయి. అన్నమాచార్యుల వారు దశావతారాలను కలిపి ఒక పాటలో పెట్టారు. ఆ పాట కూడా ఎలా ఉందంటే జానపద పాటలు ఎలా ఉంటాయి అలా ఉంది. అంటే పల్లెటూళ్ళల్లో పాటలు పాడుకుంటూ, ఒడ్లు దంచుకుంటూ, అన్నం వండుతూ, కూరగాయలు కట్ చేస్తూ, ఆడుకుంటూ పాడుకుంటూ, నీళ్లు మోసుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటారే, పల్లెటూళ్ళలో పాడుకునే పాటలాగా ఉంది జానపద పాట. ఆ పాట యొక్క అర్థాన్ని మనం ఇందులో తెలుసుకోబోతూ ఉన్నాం. పాట ఏంటంటే, సిరుతన్నవ్వుల వాడు sinnekka వీడు వెరవెరగడు సూడవే sinnekka, సిరుతన్నవ్వుల వాడు sinnekka వీడు వెరవెరగడు సూడవే sinnekka, పొలసు మేని వాడు బోర వీపు వాడు సెలసు మోర వాడు sinnekka, పొలసు మేని వాడు బోర వీపు వాడు సెలసు మోర వాడు sinnekka, గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే sinnekka, సిరుతన్నవ్వుల వాడు sinnekka వీడు వెరవెరగడు చూడవే sinnekka, మేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీటకాలవాడు sinnekka, మేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీటకాలవాడు sinnekka, ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే sinnekka, సిరుతన్నవ్వుల వాడు sinnekka వీడు వెరవెరుగడు చూడవే sinnekka, బింకపు మోతల పిల్ల గోవివాడు సింక సూపుల వాడు sinnekka, బింకపు మోతల పిల్ల గోవివాడు సింక సూపుల వాడే sinnekka, కొంకాక కలికి అయి కొసరి కూడే నన్ను వెంకటేశుడు చూడవే sinnekka, సిరుతన్నవ్వుల వాడు sinnekka వీడు వెరవెరుగడు చూడవే సిన్నెక్క. ఇది పాట. నేనేం మీకు పాట నేర్పించడం లేదు, అర్థాన్ని నేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ పాట అండి, అన్నమాచార్యుల వారు చిన్నపిల్లలను ఊయలలో వేసి, లేదు చిన్నపిల్లవాడు ఆడుకుంటూ ఉంటే ఆ చిన్నపిల్లవాడిని చూసి తల్లి పాడుకోవచ్చు ఈ పాట. వెంకటేశ్వర స్వామి వారిని చూసి పాడుకోవచ్చు, శ్రీమన్నారాయణుడిని చూసి పాడుకోవచ్చు, సరదాగా పాడుకోవచ్చు. అందులో దశావతారాలు ఉన్నాయి. పల్లవి ఏమిటి? సిరుతన్నవ్వుల వాడు సిన్నెక్క, వీడు వెరవెరుగడు చూడవే సిన్నెక్క. సిరుతన్నవ్వు, సిరుత, చిరు, చిరునవ్వు, సిన్నక్క అంటే చెల్లెల, చిన్నక్క పెద్దక్క, చిన్నక్క అనేదాన్ని సిన్నక్క. చా కాకుండా సా ఉపయోగించాడు చూసారా, జానపదులు ఉపయోగించినట్టు. సిన్నక్క ఈడు చూడే పిల్లోడు ఎలా ఉన్నాడు, సిరుతన్నవ్వుల వాడు సిన్నెక్క, చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడు. వెరవెరుగడు చూడవే సిన్నెక్క. వెరవు అంటే భయం, భయమే లేదే చూడవే వీడికి సిన్నక్క అని ఒక పల్లెటూరి పడుచు మరొక స్త్రీకి చెప్తూ ఉంది. మొదటి చరణం ఏముందో చూడండి. మొదటి చరణం, పొలసు మేనివాడు బోరవీపు వాడు సెలసు మోరవాడు సిన్నెక్క. ఈ మొట్టమొదటి చరణంలో అండి దశావతారాలలో నాలుగు అవతారాలను పెట్టేశాడు అన్నమయ్య. పొలసు మేనివాడు, పొలసు, పొలుసులు ఎవరికి ఉంటాయి? చేపకుంటాయి. ఇంగ్లీష్లో చెప్పాలంటే స్కేల్స్, చేపకు పొలుసులు ఉంటాయి. మేను అంటే శరీరము, పొలసులు ఉన్నటువంటి శరీరము కలవాడు. బహురీహి సమాసం. సమాసాలు చెప్పాలంటే ఎవరు? మత్స్యావతారము, శ్రీమన్నారాయణుడు మత్స్యావతారం, చేప. తర్వాత బోరవీపు వాడు, బోరవీపు అంటే ఎవరు? కూర్మావతారం. కూర్మం తాబేలు, డిప్ప, కూర్మావతారం. తర్వాత సెలసు మోరవాడు సిన్నెక్క. సెలసు అంటే వరాహము అని చెప్పి అర్థం. మోరా, మోర అంటే ముఖం. ఇప్పటికీ అండి పల్లెటూళ్ళల్లో అంటూ ఉంటారు, రాయలసీమలోను అలాగే రాయలసీమకు తెలంగాణకు మధ్య ఉన్నటువంటి ప్రాంతంలోనూ మోర, మోర కడుక్కున్నావా, మోర కడుక్కోపో, మొహం మొహం కడుక్కోపో. మోర అంటే మొహం. సెలసు మోర అంటే వరాహపు ముఖము కలిగిన వాడు. ఎవరు? వరాహావతారం. తర్వాత గొలసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. భూమి మీద వెలిశాడు. ఎలా? గొలసుల వంకల కోరలతో, గొలసుల్ గొలుసుల్లాంటి వంకరలు ఉన్న కోరలు, గొలుసు వంకరగా ఉంటుంది, అలాంటి వంకరలున్న కోరలు ఎవరికి ఉంది? ఎవరికున్నాయి? జై నరసింహ జై నరసింహ జై నరసింహ జై నమః. నరసింహావతారం, నరసింహావతారాన్ని గుర్తు చేశాడు. రెండో చరణానికి రండి. మేటి కురచవాడు మెడమీది గొడ్డలి. గొడ్డలి అనగానే అర్థమైపోవాలి, కానీ దానికి ముందు మేటి కురచవాడు, మళ్ళీ మేను అంటే శరీరము, కురచ పొట్టిగా ఉన్నాడు, కురచ డ్వార్ఫ్ లేదా పొట్టిగా ఉండుట, మరుగుజ్జుతనము, ఎదగనితనము, పొట్టిగా ఉన్నాడు. ఎవరు? వామనావతారం. ఉళగ అళంద పెరుమాళ్, ఉళగళంద పెరుమాళ్ అని చెప్పి పిలుస్తారు వామనుణ్ణి. తర్వాత మెడమీది గొడ్డలి అనగానే మనకేం గుర్తు రావాలి? పరశురామావతారము. తర్వాత సీటకాలవాడు సిన్నెక్క. ఈ పదాన్ని అర్థం చేసుకోవడంలో ఉందండి అసలు. సీటకాలవాడు ఎవరు సీటకాలవాడు? అసలు సీటకం అంటే ఏమిటి? సీత అనే పేరు ఎందుకు పెట్టారండి ఆమెకు? మామూలుగా జానకి, జనక మహారాజు గారి పుత్రి జానకి, వైదేహి, చాలా పేర్లు ఉన్నాయి. అందులో సీత ఎందుకు వచ్చింది? సీత జనక మహారాజు యజ్ఞం చేయడం కోసం ఆ భూమిని నాగలితో దున్నుతూ ఉంటే నాగలి చాళ్లల్లో కనిపించింది ఆమె, అలా దొరికింది. అందుకని సీత అని చెప్పి పేరు పెట్టారు. దానికి దీనికి ఏం సంబంధం అంటారా? సీతకము అంటే నాగలితో దున్నేటప్పుడు గీతలు పడుతూ ఉంటాయే భూమి మీద, ఆ గీతలను సీతకములు అని చెప్పి పిలుస్తారు. సీతకము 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 కాస్త ప్రజల నోళ్లల్లో పడి సీటకము సీటకము అయ్యింది. సీటకాలవాడు sinnekka. సీటకాలవాడు అంటే ఏమిటి? నాగలి అనేది గుర్తు రావాలి. నాగలితో దున్నేటప్పుడు భూమి మీద ఆ గీతలు పడుతూ ఉంటాయి కదా, మరి నాగలితో ఎవరు దున్నుతారు? బలరాముడు, బలరామావతారం గుర్తు చేసుకున్నాడు అన్నమయ్య. అలాగే ఇక ఈ పాదంలో ఈ వాక్యానికి ఇక మీకు సులభంగా అర్థమైపోతుంది, మీరే చెప్పగలరు అర్థం. ఆటదాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే sinnekka. తన స్త్రీని అడవిలో పోగొట్టుకుని బాసి రాకాసితో యుద్ధం చేశాడు. రాకాసి అంటే రాక్షసుడు. ఎవరు? తన స్త్రీ రాక్షసుడు ఎన్న అనగానే మనకు శ్రీరామావతారం గుర్తు రావాలి, శ్రీరాముడు. ఇక మూడో చరణానికి రండి, ఇది కూడా సులభంగానే గుర్తుపట్టవచ్చు. బింకపు మోతల పిల్ల గోవివాడు, పిల్లన గ్రోవి మురళీకృష్ణుడు శ్రీకృష్ణుడు. బింకపు మోతల పిల్ల గోవివాడు జింక సూపుల వాడు sinnekka. జా ఉపయోగించలేదు అన్నమయ్య, సి ఉపయోగించాడు. సా సింకా సూపుల వాడు sinnekka. జింక చూపులు అంటే చంచలమైనటువంటి చూపులతో అలా చూస్తూ ఉంటుంది జింక, అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉంటుంది జింక. అలా జింక పిల్లలాగా జింకలాగా చూస్తూ పిల్లనగ్రోవి వాయిస్తూ అందంగా రాగాలు పలికిస్తూ ఉన్నాడు. ఎవరు? కృష్ణుడు, కృష్ణావతారం. కుంకక కలికి అయి కొసరి కూడే నన్ను. కలికి అనేది మనకు సరాసరి చెప్పేశాడు అన్నమయ్య ఇక్కడ. కలికి అవతారము గుర్తు చేసుకున్నాడు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారు వెంకటేశుడు చూడవే sinnekka అంటే వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు మన దగ్గరికి. కొసరి కూడే నన్ను వెంకటేశుడు చూడవే sinnekka. వెంకటేశ్వర స్వామి వారిని గుర్తు చేసుకుంటూ దశావతారాలను గుర్తు చేసుకుంటూ జానపద పాట శైలిలో అన్నమాచార్యుల వారు ఎంత అందంగా ఈ పాటను మనకు అందించారో చూడండి. ఇక ఈ పాటనండి మీరు వెళ్ళి వినండి. నేను బాగా ఇష్టపడేదంటే మాత్రం ఈ పాట. ముఖ్యంగా శోభారాజు గారు వారు చాలా చాలా అందంగా పాడారు ఈ పాటను. అది నేను ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉంటాను శోభారాజు గారు పాడేది. అర్థాన్ని నేను చెప్పడానికి ప్రయత్నం చేశాను. అది అన్నమాచార్యుల వారి జయంతి సందర్భంగా. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి, చర్చించండి. మొట్టమొదటి చరణాన్ని అర్థం చేసుకోవడమే కొంచెం కష్టం. రెండో చరణంలో ఆ శీతకాలవాడు అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. ఇది దశావతారాలకు సంబంధించిన పాట అని చెప్పగానే కొంచెం సాహిత్య పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, భాష పరిజ్ఞానం ఉన్నవాళ్ళు మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా అర్థం చేసుకోగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇతిహాసం channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.